హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మంచి టేస్టీ chutney recipe అయితే చూపిస్తున్నాను. ఈ chutney అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పే కొలతలతో ట్రై చేస్తే ఈ chutney మీకు ఫేవరెట్ chutney అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక కప్పు పల్లీలని చక్కగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని అన్ని వైపులా బాగా కలుపుకుంటూ వేపుకుంటే పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. పల్లీలు కొంచెం గోల్డెన్ కలర్, కొంచెం కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా వేసి వేయించుకోవాలి. పుట్నాల పప్పు మాడిపోకుండా చూసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. దీంట్లోనే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, మీ దగ్గర ఉంటే ఒక 2 పుదీనా ఆకులు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ బాగా వేపుకొని మీ పులుపుకు తగినట్టు చింతపండును కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా బాగా కలుపుతూ వేపుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేపుకున్నవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఇంతకుముందు ఏ కప్పుతో పల్లీలు మనం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకొంచెం కొంచెం వాటర్ వేసుకొని కోర్సుగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక ఒక గుప్పెడు కొత్తిమీరని కొంచెం వాటర్ వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర అక్కడక్కడ గ్రీనిష్గా పలుకుల్లా కనిపిస్తుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసుకున్నాక ఇంకొంచెం వాటర్ వేసుకొని ఈ chutney పలుచగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని నీర్ chutney అంటారు. ఇదైతే బెంగళూరులో చాలా ఫేమస్ అండి. chutney టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందాక వేపుకున్న ప్యాన్లోనే కొంచెం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, కొంచెం మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు బాగా వేపుకొని బాగా వేగిన తాలింపుని చట్నీలో వేసి మిక్స్ చేసుకుంటే chutney అయితే రెడీ అవుతుంది. ఈ chutney మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, మసాలా దోశ, ఊతప్పం అన్నిట్లోని కూడా చాలా బాగుంటుంది. ఈ chutney కోసమే మీరు బ్రేక్ఫాస్ట్ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ఈ chutney recipe ని ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే subscribe my channel. Bye bye.